Good morning, నేను లక్ష్మి. వార్త అంటే ద్వేషమేనా? వార్త అంటే విధ్వంసమేనా? వార్త అంటే రాజకీయమేనా? వార్త అంటే సెలబ్రిటీల వివాదాలేనా? వార్త అంటే నేరాలు ఘోరాలేనా? కాదు, కానే కాదు. నెగటివిటీ మాత్రమే వార్త కాదు. వార్త సమాచారాన్నివ్వాలి, వార్త ఆహ్లాదకరంగా ఉండాలి. అందుకే విజేతల సక్సెస్ స్టోరీస్, అబ్బురపరిచే టెక్నాలజీ, వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణలు, ప్రజలకు మేలు చేసే పథకాలు, మనసుకు ఆహ్లాదాన్నిచ్చే అద్భుత దృశ్యాలు, పర్యాటకం, వినోదం, సాహసం అన్నీ మంచి వార్తలే, మనసును హత్తుకునే వార్తలే. రోజంతా నెగటివ్ న్యూస్ తో విసిగిపోయిన మీకు పాజిటివ్ న్యూస్ ని అందించే సరికొత్త ప్రయత్నమే మా ఈ గుడ్ న్యూస్ ప్రోగ్రామ్. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి గుడ్ న్యూస్ చూసేద్దాం. దేశంలో మొట్టమొదటి హైడ్రోజన్ శక్తితో నడిచే రైలు అతి త్వరలోనే పట్టాలెక్కనుంది. వచ్చే డిసెంబర్ నెలలోనే దీన్ని ఆవిష్కరించేందుకు ఇండియన్ రైల్వే సిద్ధమైంది. డీజిల్ లేదా విద్యుత్తో పని లేకుండా నడిచే ఈ హైడ్రోజన్ ఆధారిత అద్భుతం 2030 నాటికి జీరో కార్బన్ డయాక్సైడ్ గా మారాలన్న లక్ష్యంతో ఉన్న భారతీయ రైల్వేలకు ఒక ప్రధాన మైలురాయి కానుంది. హైడ్రోజన్ తో నడిచే ఈ రైలు విద్యుత్ని ఉత్పత్తి చేయటానికి నీటిని తన ప్రాథమిక వనరుగా ఉపయోగించుకుంటుంది. ఈ రైల్లో హైడ్రోజన్ ఇంధన కణాలు ఆక్సిజన్ తో రసాయన చర్య ద్వారా హైడ్రోజన్ వాయువుని విద్యుత్తుగా మారుస్తాయి. ఈ విద్యుత్తో రైలు నడుస్తుంది. ఇందులో ఉప ఉత్పత్తులుగా వెలువడివే నీరు, ఆవిరి మాత్రమే. అవసరమైన రసాయన ప్రక్రియల కోసం రైలుకు గంటకు సుమారు 40,000 లీటర్ల నీరు అవసరం ఉంటుంది. సాంప్రదాయ డీజిల్ లేదా ఎలక్ట్రిక్ ఇంజిన్ల మాదిరిగా కాకుండా ఈ వినూత్న రైలు కదలటానికి అవసరమైన విద్యుత్ని హైడ్రోజన్ ఇంధన కణాల్ని ఉపయోగించి ఉత్పత్తి చేసుకుంటుంది. హైడ్రోజన్ ఇంధన ఘటాలు ఆక్సిజన్ తో కలిసి విద్యుత్ని ఉత్పత్తి చేస్తాయి. ఈ ప్రక్రియలో నీటి ఆవిరి, నీరు మాత్రమే వెలువడతాయి. అంటే పర్యావరణానికి హానికరమైన ఎటువంటి ఉద్గారాలు ఉండవు. ఈ క్లీన్ ఎనర్జీ విధానం దేశంలో భవిష్యత్ రైళ్లకు ప్రమాణాన్ని ఏర్పరుస్తుందని భావిస్తున్నారు. హైడ్రోజన్ రైలు ట్రయల్ రన్ హర్యానాలోని జింద్ సోనిపట్ మార్గంలో 90 కిలోమీటర్ల దూరం ఉంటుంది. పురాతన పర్వత ప్రాంతాల railway line, Darjeeling Himalayan railway, Nilgiri mountain railway, Kalka Shimla రైల్వేతో పాటు దేశంలోని సుందరమైన మారుమూల ప్రాంతాల వంటి అదనపు మార్గాలు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఈ రైలు గరిష్టంగా గంటకు 140 కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదని, ప్రయాణికులకు వేగవంతమైన సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తుందని భావిస్తున్నారు. రైల్లోని హైడ్రోజన్ ఇంధన ట్యాంక్ ఒకసారి ఇంధనం నింపుకుంటే 1000 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదు. దీంతో భవిష్యత్తులో సుదీర్ఘ మార్గాలకు కూడా ఈ రైళ్లు అనుకూలంగా ఉంటాయని భావిస్తున్నారు. ఒక్కో హైడ్రోజన్ రైలు అభివృద్ధికి 80 కోట్ల వ్యయం అవుతుందని అంచనా. 2025 నాటికి 35 హైడ్రోజన్ రైళ్లు వివిధ మార్గాల్లో నడపాలని భావిస్తున్నారు.
అయ్యప్ప భక్తులకు కేరళ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. అయ్యప్ప స్వామి కొలువైన శబరిమలను సందర్శించే భక్తుల కోసం ఏఐ చాట్బాట్ ని అందుబాటులోకి తీసుకొచ్చారు. శబరిమల యాత్రని మరింత సౌకర్యవంతం చేసేందుకు స్వామి చాట్బాట్ ని రూపొందించారు. పత్తనంతిట్ట జిల్లా యంత్రాంగం అభివృద్ధి చేసిన ఈ చాట్బాట్ లోగోను సీఎం పినరయి విజయన్ ఆవిష్కరించారు. శబరిమల తీర్థయాత్ర అనుభవాన్ని మెరుగుపరచడానికి పతనంతిట్ట జిల్లా యంత్రాంగం అభివృద్ధి చేసిన స్మార్ట్ ఏఐ సాధనం స్వామి చాట్బాట్ లోగో ఆవిష్కరించడం గౌరవంగా ఉందని సీఎం విజయన్ పేర్కొన్నారు. 6 భాషలైన మలయాళం, ఇంగ్లీష్, హిందీ, తెలుగు, తమిళం, కన్నడలో శబరిమల గురించి సమగ్ర సమాచారాన్ని స్వామి చాట్బాట్ అందిస్తుంది. శబరిమలలో పూజా సమయాలతో పాటు రైల్వే, విమాన సౌకర్యాలని తెలియజేస్తుంది. స్మార్ట్ ఫోన్లో కూడా ఈ చాట్బాట్ ని వినియోగించుకోవచ్చు. శబరిమలలో రేపు మండల పూజా మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో స్వామి చాట్బాట్ ని అందుబాటులోకి తీసుకొచ్చారు. కాలం చెల్లిన వాహనాలు రోడ్డెక్కి పర్యావరణానికి హాని కలిగిస్తూ ఉండటంతో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే ఏడాది జనవరి 1వ తేదీ నుంచి కొత్తగా స్క్రాపింగ్ విధానాన్ని తీసుకురావాలని నిర్ణయించింది. ఈ విధానంలో భాగంగా వాహనదారుడు తన కాలం చెల్లిన వాహనాన్ని తుక్కుగా మారిస్తే అధికారులు స్క్రాపింగ్ సర్టిఫికేట్ ఇస్తారు. కొత్త వాహనం కొనుగోలు చేసేటప్పుడు ఆ సర్టిఫికేట్ చూపిస్తే రాయితీ లభిస్తుంది. కర్బన ఉద్గారాలను వెదజల్లుతున్న పాత వాహనాల స్థానంలో ఎకో ఫ్రెండ్లీ వాహనాల వైపు మళ్లేందుకు వాహనదారుల్ని ప్రోత్సహించడంలో భాగంగానే ఈ విధానాన్ని తీసుకొస్తున్నారు. పాత వాహనాల్ని తుక్కు చేసేందుకు నగర శివారులోని శంషాబాద్, నందిగామ, తూప్రాన్లలో స్క్రాపింగ్ ప్లాంట్లు పెట్టాలని నిర్ణయించింది. తుక్కు ప్లాంట్లు ఏర్పాటు చేసేందుకు పలు కంపెనీలు ఇప్పటికే ముందుకొచ్చాయి. వీటిలో 2-3 కంపెనీలు ఇప్పటికే ప్రణాళికలు కూడా సిద్ధం చేశాయి. ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చే వెహికల్ స్క్రాపింగ్ విధానంతో కాలుష్యం గణనీయంగా తగ్గడంతో పాటు రోడ్డు ప్రమాదాలకు కూడా అడ్డుకట్ట పడుతుందని రవాణా శాఖ అధికారులు చెబుతున్నారు. జియో తమ కస్టమర్లకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. దేశీయ అతిపెద్ద ప్రైవేట్ టెలికాం నెట్వర్క్ ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ జియో వినియోగదారులను ఆకట్టుకోవడానికి ఎప్పటికప్పుడు కొత్త ప్లాన్స్ ప్రవేశపెడుతోంది. తాజాగా తక్కువ ధరలో ఓ ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ ని అందుబాటులోకి తీసుకొచ్చింది. హై స్పీడ్ ఇంటర్నెట్ డేటా యూజర్ల కోసం దీన్ని ప్రవేశపెట్టారు. ఈ రీఛార్జ్ ప్లాన్ కేవలం 11 రూపాయలకే లభిస్తుంది. యూజర్లు ఈ ప్లాన్ తో గంట పాటు 10 GB high speed data పొందొచ్చు. 10 GB data అయిపోయిన తర్వాత డేటా స్పీడ్ తగ్గుతుంది. ఈ ప్లాన్ ముఖ్యంగా సినిమాలు లేదా పెద్ద సైజులో ఉన్న ఫైల్స్ డౌన్లోడ్ చేసుకోవటానికి, గేమ్లని ఇన్స్టాల్ చేయడానికి ఉపయోగపడనుంది. అయితే ఈ ప్లాన్ పొందాలంటే జియో కస్టమర్లు బేస్ ప్లాన్ రీఛార్జ్ చేసుకుని ఉండాలి. ఇదే కాక జియోలో ఇంకా చాలా రకాలైన డేటా ప్లాన్లు వినియోగదారులకు అందుబాటులో ఉన్నాయి.
అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్స్ మరింత పతనమయ్యాయి. నిన్న రాత్రి డే హై నుంచి ఔన్స్ గోల్డ్ రేట్ $50లకు పడిపోయింది. డాలర్ స్ట్రాంగ్ కావటం, ట్రెజరీ ఈల్డ్స్ పెరగడంతో గోల్డ్ సెంటిమెంట్ బలహీనపడింది. నిన్న రాత్రి ఒక దశలో $2,625కి చేరిన ఔన్స్ గోల్డ్ రేట్ ప్రస్తుతం $2,575 పలుకుతోంది. ఇక వరుసగా 3 రోజుల నుంచి తగ్గుతూ వస్తున్న పుత్తడి ధర దేశీయ మార్కెట్లో ఇవాళ కూడా దిగి వచ్చే అవకాశం ఉంది. గత 3 రోజుల్లో ప్యూర్ గోల్డ్ రేట్ 2,500 రూపాయలకు పైగా తగ్గింది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ 76,840, ఆర్నమెంట్ కి సంబంధించిన 22 క్యారెట్ల గోల్డ్ 70,440 రూపాయలు పలికింది. ఇక వెండి ధర నిన్న స్వల్పంగా పెరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ లో కిలో వెండి ధర 1,01,000 రూపాయలు పలుకుతోంది.